Virat Kohli, Sunil Chhetri, Mahesh Babu మరియు ప్రియాంక చోప్రా ఇంకా చాలా రకాల మంది సెలబ్రిటీస్ అలాగే ఫిట్నెస్ కోచ్లు కూడా వారు గ్లోయింగ్గా మరియు ఫిట్గా ఉండడానికి వాళ్ళ ఒక సీక్రెట్ డైట్ని అయితే ఫాలో అవుతారు. అదే dairy ఫ్రీ లైఫ్ స్టైల్. అంటే వాళ్ళు పాలు, పెరుగు, చీజు పూర్తిగా వారు అవి తినడం ఆపేశారు. కానీ ఎందుకు? పాలు తాగితే బలంగా అవుతామని చిన్నప్పటి నుంచి చెబుతారు కదా! అయితే ఈ ఫిట్నెస్ వ్యక్తులు, ఈ సెలబ్రిటీలు ఎందుకు పాలను మానేశారు? ఈ వీడియోలో మనం చూద్దాం. అది సైంటిఫిక్ ఆధారాలతో. ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. డెబ్బై శాతం ప్రపంచ జనాభాకు పాలు సరిగ్గా జీర్ణం కావు. ఇది కేవలం రూమర్ కాదు. పబ్మెడ్ రీసెర్చ్ ప్రకారం ప్రపంచ జనాభాలో డెబ్బై శాతం మంది లాక్టోస్ ఇంటాలరెంట్, అంటే పాలలో ఉన్న లాక్టోస్ అనే చక్కెర శరీరం జీర్ణం చేయలేకపోతుంది అని చెబుతున్నారు. దాని ద్వారా జరిగే ఫలితం ఏంటంటే మీకు ఒంట్లో గ్యాస్ రావడం, బ్లోటింగ్ సమస్యలు, చర్మ సమస్యలు, డైజెషన్ మెల్లగా జరగడం వంటివి కలుగుతాయని వాళ్ళైతే తెలియజేస్తున్నారు. విరాట్ కోహ్లీ ఒక ఇంటర్వ్యూలో ఎలా చెప్పాడు, I used to feel heavy, bloated and slow after dairy. Once I cut it out, my energy levels went up drastically. అతడు ఇప్పుడు ఆల్మోస్ట్ ప్లాంట్ బేస్డ్ డైట్లో ఉన్నాడు. పాలు, చీజ్, బటర్ లేకుండా తింటున్నాను. ఇదే అతని సన్నైన నాజూకైన బాడీ యొక్క రహస్యము, అలాగే తన స్టామినా యొక్క రహస్యమని తను ఇంటర్వ్యూలో అయితే చెప్పారు. పాలు తాగితే ఎముకలు బలపడతాయనేది మిత్ అని చాలామంది అంటున్నారు. పాలు అంటే ఎముకలు బలంగా అవుతాయని మనకు బోధిస్తారు. కానీ హార్వర్డ్ మరియు పబ్మెడ్ స్టడీస్ ఏం చెబుతున్నాయంటే ఎక్కువ పాలు తాగిన వాళ్లకు ఫ్రాక్చర్ రిస్క్ యాక్చువల్లీ పెరిగిందని తెలియజేశారు. ఇరవై ఏళ్ల పాటు ఒక లక్ష మందిపై చేసిన రీసెర్చ్లో రోజుకు మూడు గ్లాసుల పాలు తాగిన మహిళలకు ముఖ్యంగా హిప్ సంబంధించిన ఎముకలకు వ్యాధులు వస్తున్నాయని తెలియజేశారు. ప్రియాంక చోప్రా కూడా ఒకసారి ఇలా చెప్పారు, I stop dairy for skin and joint reasons. I rely more on almond milk now. చాలా మంది నటీనటులు కూడా అదే చేస్తుంటారు. ఎందుకంటే హార్మోనల్ dairy ప్రొడక్ట్స్ ఎముకల కన్నా ఇన్ఫ్లమేషన్ పెంచుతాయని రీసెర్చ్ చెబుతుంది. నీ ఫేస్ మీద మొటిమలు వస్తున్నాయా? అప్పుడు నువ్వు పాలు ఎక్కువగా తాగుతున్నావేమో. పబ్మెడ్ మరియు హార్వర్డ్ యూనివర్సిటీస్ ఏం చెబుతున్నాయంటే పాల ప్రొడక్ట్స్ చర్మంలోని ఆయిల్ గ్లాండ్స్ను ట్రిగ్గర్ చేస్తాయి. దీనివల్ల మొటిమలు, యాక్నే ఎక్కువగా వస్తాయి. మహేష్ బాబు గారు ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్పారు, I don't take milk directly anymore. My diet is clean, light and dairy free. That keeps my skin and energy stable. అందుకే అతని ఫేస్ గ్లోగా, స్కిన్ టెక్స్చర్ కన్సిస్టెన్సీగా ఉంటుంది. అతని డైట్ అండ్ డిసిప్లిన్ చాలా కఠినంగా ఉంటుంది. ముఖ్యంగా dairy మాత్రం ప్రొడక్ట్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తన డైట్లో తీసుకోరంట. పాలు తాగితే శాంతి వస్తుంది అని చాలామంది అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే కొన్ని స్టడీస్ చెబుతున్నాయి, పాలు తాగడం వల్ల కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ పెరుగుతుందంట. ఇది మనకు టెన్షన్, యాంగ్జైటీ, ఫోకస్కు తగ్గింపు దారితీస్తుంది. ప్రముఖ football ప్లేయర్ Sunil chitri గారు తన డైట్లో చాలా స్ట్రిక్ట్‌గా అతడు యానిమల్ బేస్డ్ ఫుడ్ దాదాపు అవాయిడ్ చేస్తారు. అతని ఫిట్‌నెస్ టీమ్ చెప్పిన ప్రకారం dairy ప్రొడక్ట్స్‌ని అతనికి dairy ఫ్రీ డైట్ వల్ల అతని రికవరీ టైం తగ్గింది, ఎండ్యూరెన్స్ పెరిగిందని చెప్పారు. ఇది సైంటిఫిక్‌గా కూడా లాజికల్‌గా dairy free diets anti inflammatory అవుతాయి. ఇప్పుడు మనం ప్రధాన కారణాలు చూద్దాం. ఎందుకు ఫిట్ పీపుల్ పాల ప్రొడక్ట్స్ వాడడం ఆపేస్తున్నారు? పాల ప్రొడక్ట్స్ అంటే డైజెషన్ తేలికగా ఉంటుంది. పాల ప్రొడక్ట్స్ తగ్గిస్తే డైజెషన్ తేలికగా ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఎనర్జీ, స్టామినా, ఫోకస్ పెరుగుతాయి. విరాట్ కోహ్లీ, లూయిస్ హామిల్టన్, నోవాక్ జోకోవిచ్, వినూస్ విలియమ్స్ వీళ్ళందరూ dairy ఫ్రీ డైట్స్ ద్వారా పెర్ఫార్మెన్స్ బూస్ట్ పొందిన వాళ్ళు. మహేష్ బాబు గారు కూడా షూటింగ్ షెడ్యూల్లో పాలు, చీజ్ పూర్తిగా మానేసి plant based proteins, salads, coconut milk వాడతారు. ప్రియాంక చోప్రా కూడా అమెరికాలో వేగన్ ఆల్మండ్ మిల్క్ బ్రాండ్లను ఉపయోగిస్తారు. ఇది ఒక ట్రెండ్ కాదు. ఇది మోడర్న్ న్యూట్రిషన్ బేస్డ్ షిఫ్ట్ అని వారు తెలియజేస్తున్నారు. భారతదేశంలో కూడా ఈ ట్రెండ్ వేగంగా పెరుగుతుంది. ముంబై, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో ఫిట్నెస్ ఎంతూసియాస్ట్స్ ఎక్కువగా dairy ఫ్రీ అవుతున్నారు. పాలు బదులుగా ఆల్మండ్ పాలు, oat milk, coconut milk, soya curd వంటివి వాడుతున్నారు. విరాట్ కోహ్లీ చెప్పినట్లు "It's not about trend, it's about how my body feels lighter and more efficient without dairy." ఇది పర్సనల్ పెర్ఫార్మెన్స్ ఆధారంగా తీసుకున్న డెసిషన్. నువ్వు కూడా dairy free thirty days challenge చేస్తే తేడా గమనిస్తావు. పాలు ఎప్పుడూ తప్పు కాదు. కానీ అందరికీ సరిపడవు. డెబ్బై శాతం జనాభా జీర్ణించలేకపోతుంది. చర్మం, ఎముకలు, స్ట్రెస్ మీద ప్రభావం చూపుతుంది. విరాట్ కోహ్లీ, Sunil chitri, మహేష్ బాబు, ప్రియాంక చోప్రా వీళ్ళు ఏం తినకూడదో అర్థం చేసుకుని తగిన నిర్ణయం తీసుకున్నారు. ఫలితం మెరుగైన ఆరోగ్యం, మెరుగైన focus, clean skin, better fitness. నువ్వు నీ శరీరం ఎలా స్పందిస్తుందో గమనించు. థర్టీ డేస్ dairy ఫ్రీ ప్రయత్నించు. తేడా కనిపిస్తే కామెంట్లో చెప్పు. Health is not about tradition, it's about transformation. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.